అరుణాచల శివాయ నమః. వాసవి శివగంగ నిత్య అన్నదాన ట్రస్ట్. మేము అరుణాచలం వెళ్తే వాసవి శివగంగలోనే రూములు తీసుకుంటాం. సో అక్కడ భోజనం కూడా చాలా బాగుంటుంది. వీడియో పెడుతున్నా, లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు చెప్తున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఇది అబద్ధం కాదు, నిజం. అక్కడ ఆ నీట్నెస్ చూసి ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా నీట్గా చేస్తారు. అందుమూలంగా మేము ఇప్పుడు వెళ్ళి అక్కడే దిగడం జరుగుతుంది. అక్కడ సేవకులు కూడా చాలా మంచిగా ఒక ఫ్రెండ్లీగా ఉంటారు. మనం ఎంత తినగలిగితే అంతా పెడతారు, లిమిటెడ్ ఏముండదు. మధ్యాహ్నం పెళ్లి భోజనాల్లాగే ఉంటాయి, అంత టేస్టీగా. ఉదయం 2 రకాలు టిఫిను, 2 రకాల పచ్చళ్ళు, సాయంత్రం 2 రకాల టిఫిన్, 2 రకాలు పచ్చళ్ళు, కారపొడులతో యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఇంటిలో నలుగురు వస్తే దోశలు వేయాలంటే చాలా ఇసిగిపోతాం మనం. అలాంటిది నా కళ్ళతో నేను చూశాను, 500 దోశలు పైగా వేస్తుండగా నేను వీడియో కూడా పెట్టాను చూడండి. వేస్తుండగా అయిపోతూ ఉంటాయన్నమాట. 2 తినొచ్చు, 3 తినొచ్చు, ఎవరికి ఎన్నంటే అన్నీ తింటారన్నమాట. ఎవరికి కాదనకుండా పెడతారు. ఒక మాటలో చెప్పాలంటే స్వతంత్రంగా మన ఇంట్లో తిన్నట్టుగానే అనిపిస్తుంది అన్నమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి. అరుణాచల శివాయ నమః.
వంటశాల చూడండి ఎంత నీట్గా ఉందో. మన ఇంట్లో వంట చేసుకుంటే ఇలా ఉంటుందా? ఎంత నీట్గా ఉందో చూడండి. అంటే ఆ నీట్నెస్ చూస్తే అందరూ వస్తారు. నేనైతే ఇక్కడ ఈ నీట్నెస్ చూస్తే మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వచ్చాను. కాయగూరలు ఇలా ఎండబెడతారన్నమాట. చూడండి, ఎక్కడ అస్సలు ఒక ఏగ దోమ ఏం కనిపించదు అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. టిఫిన్ ఇడ్లీ, దోశ, టమాటా చట్నీ. ఇక చూడండి అందరు ఎంతమంది వచ్చినా మనం ఇంట్లో 10 మందికి వండుకోవాలన్నా చాలా అవస్థపడతాం నిలబడి. అగోండి అలా నిలబడి మనిషికి రెండేసి అనమాట ఇడ్లీ మళ్ళీని అలా వేస్తూనే ఉంటారు. అంటే అలసట అనేది లేకుండా చేస్తారన్నమాట, భక్తితో చేస్తారు సేవ చేయాలని. చూడండి వంటశాల ఎంత బాగుందో. పెట్టి అందరూ ఏ పాడైపోయినా తీసేస్తారు. నేను దగ్గరుండి చూశాను కాబట్టి. ఇంకా కాయగూరలు రాలేదన్నమాట ఇప్పుడు ఇంకాను. ఈయన కటింగ్ మాస్టర్ గారు సుబ్బారావు గారు అనమాట. నిమిషంలో కట్ చేసి ఇచ్చేస్తారు వంటకి ఆయన. ఈవిడ వంట ఇంకా అలా 200 300కైనా నిమిషాల ప్రకారంగా మరి ఎలా చేస్తారో నాకైతే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. భలే చేస్తారనమాట. టిఫిన్ కాడ వంట కాడ అన్నిటి కాడ కూడా వీలే. కానీ చాలా టేస్టీ టేస్టీగా ఉంటున్నాయి. నేనైతే అబద్ధం చెప్పట్లే, నిజమే చెప్తున్నా. హుషారుగా చేస్తారు ఈవిడైతే, ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు.